బ్రాహ్మణ అందరికీ నమస్కారం. నేను డాక్టర్ యజ్ఞం పవన్ కుమార్ శర్మ, బ్రాహ్మణ విరాట్ పరివార్ వ్యవస్థాపకులు. ఈరోజు అంగారక చతుర్థి, సంకష్టహర చతుర్థిని పురస్కరించుకొని మహాగణపతి పూజ అంతా అయిన తర్వాత మన బ్రాహ్మణ విరాట్ పరివార్ అంటే ఏంటో తెలియజేసే ప్రయత్నము ఈ అర్ధరాత్రి వేళ చేస్తున్నాం. బ్రాహ్మణ విరాట్ పరివార్ ప్రపంచంలో ఉన్న 7,80,00,000 మంది బ్రాహ్మణులను ఏకతాటి మీదకి తీసుకురావడానికి చేసే మహాప్రయత్నమే బ్రాహ్మణ విరాట్ పరివార్. సరిగ్గా 21 నెలల సమయంలో అంటే 2026 ఏప్రిల్ 20వ తేదీ పరశురామ జయంతి అవుతోంది. అప్పటికల్లా ప్రపంచంలో ఉన్న బ్రాహ్మణులందరినీ ఏకతాటిపైకి తీసుకురావడానికే బ్రాహ్మణ విరాట్ పరివార్ అనేది ఉద్భవించింది. ఇది బ్రాహ్మణ విరాట్ పరివార్ ముఖ్య లక్ష్యం. అందులో భాగంగానే యావత్ బ్రాహ్మణ్యాన్ని 33 విభాగాలుగా విభజించి ప్రతి విభాగానికి 33 మంది సభ్యులతో మొత్తానికి అందరూ కలిసి సుమారు ఒక 1000 మంది సభ్యులతో ప్రతి రాష్ట్రానికి ఒక కమిటీ ఏర్పాటు చేసి దానిపైన 3 అంచెలు, దాని క్రింద 3 అంచెలు, మొత్తం 7 అంచెల వ్యవస్థలో ప్రపంచంలో ఉన్న 7,80,00,000 బ్రాహ్మణ్యాన్ని మనం ఏకతాటిపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అయితే దీనికి బ్రాహ్మణుడు ఇవ్వవలసిన సమయం ఎంత అంటే ఒక సంవత్సర కాలంలో కేవలం 24 గంటలు. అంటే ఈ 2 సంవత్సరాల కాలంలో ఒక బ్రాహ్మణుడు ఇచ్చేది కేవలం 48 గంటల సమయం మాత్రమే. ఈ 48 గంటల సమయాన్ని మనం ఎలా వినియోగం చేస్తాము అంటే ఏ విభాగానికైనా ఈ ఉదాహరణ వర్తిస్తుంది. ఉదాహరణకి ఒక ప్రాంతంలో ఒక 30 మంది లాయర్లో లేకపోతే 30 మంది అడ్వకేట్సో ఉన్నారు అనుకుంటే ప్రతిరోజు 2 గంటలు ఇవ్వడం వల్ల, అంటే మనము సంవత్సరంలో 24 గంటలు అంటే నెలలో 2 గంటలు, అలా 30 మంది లాయర్స్ వంతుల వారీగా ఈరోజు మీ ఒకరు, ఈరోజు ఇంకొకరు అని ఇలా వంతుల వారీగా వేసుకుంటే ఆ ప్రాంతానికి 30 మంది లాయర్లు కానీ, 30 మంది డాక్టర్లు కానీ, 30 మంది వేద పండితులు కానీ, 30 మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ ఇలా అవైలబిలిటీ ఉంటారు, 30 మంది ప్రొఫెసర్లు కానీ. ఈ 2 గంటల సమయంలో వారు చేయాల్సిందల్లా ఆ సమయంలో ఏ బ్రాహ్మణుడు వచ్చినా ఉచిత సేవలు అందించడం. అంతేకాకుండా ఏ బ్రాహ్మణుడి రిఫరెన్స్తో ఎవరైనా హైందవ సోదరుడు వస్తే ఓపెన్గా చెప్పేసి బహిరంగంగానే, అయ్యా మేము ఈ నియమం పెట్టుకున్నాం, బ్రాహ్మణుడు సమాజైక హితాయ బ్రాహ్మణ్యం అనే నినాదంతో ముందుకు నడుస్తున్నాడు, కాబట్టి ఈ సమయంలో నెలలో ఈ 2 గంటలు నేను బ్రాహ్మణ విరాట్ పరివారికి మేము ఈ సమయాన్ని దానమిచ్చాము. ఈ 2 గంటల్లో మా బ్రాహ్మణుడు వస్తే పూర్తి ఉచితంగా, హిందూ బంధువులు ఎవరు వచ్చినా కూడా ఇంత రాయితీతో, ఇంత కన్సెషన్తో మేము సర్వీస్ ఇస్తున్నాం అని చెప్పడం ద్వారా ఇటు బ్రాహ్మణులకు ఉచిత సేవలు అందుబాటులో ఉండడంతో పాటు హైందవ జాతికి బ్రాహ్మణుడు హితోధిక సేవలు చేసినట్టుగా అవుతుంది. ఇది ముఖ్య లక్ష్యం. ఇలా ఒక సగటు బ్రాహ్మణుడికి ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు నాకేదైనా ఆరోగ్య సమస్య వస్తే మా డాక్టర్లు ఉన్నారు, నా పిల్లలు చదువుకోవడానికి మార్గదర్శనం చేసే నా ప్రొఫెసర్లు, నా టీచర్లు, నా లెక్చరర్స్ ఉన్నారు. అలాగే ఏదైనా లీగల్ ఇష్యూ వస్తే మా లాయర్స్ ఉన్నారు. అలాగే ఏదైనా సామాజిక సమస్య వస్తే మా సామాజికవేత్తలు ఉన్నారు, రాజకీయవేత్తలు ఉన్నారు. ఏదైనా సందేహం వస్తే ధార్మికవేత్తలు ఉన్నారు. ఇలా ఒక సగటు బ్రాహ్మణుడికి ధైర్యం కల్పించడమే బ్రాహ్మణ విరాట్ పరివార్ ముఖ్య లక్ష్యం. అంతేకాకుండా అక్కడ ఉండే పేద హిందువులకందరికీ కూడా ఏదైనా సమస్య వస్తే ఈరోజు ఒక బ్రాహ్మణ డాక్టర్ హిందూ జాతికి తోడుగా నిలబడుతున్నాడు. ఏదైనా మాకు సందేహం వస్తే ఒక బ్రాహ్మణ వేద పండితుడు మాకు తోడుగా నిలబడుతున్నాడు, ఒక బ్రాహ్మణ లాయర్ తోడుగా నిలబడుతున్నాడు అని యావత్ బ్రాహ్మణ్యాన్ని హైందవ జాతితో మమేకం చేసే ప్రయత్నమే బ్రాహ్మణ విరాట్ పరివార్. మనము కేవలం బ్రాహ్మణ అభివృద్ధే కాకుండా యావత్ హైందవ సమగ్రాభివృద్ధిని మనం దృష్టిలో ఉంచుకొని మనం మమేకమవుతూ, అంతేకాకుండా భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో నిలబెట్టడమే మన ముఖ్య లక్ష్యంగా మనం ముందుకు సాగుతూ ఉన్నాం. ఇలా 33 విభాగాలుగా డివైడ్ చేశాం. 33 విభాగాల నుంచి వివిధ సర్వీసెస్ మనము అవైలబిలిటీకి తీసుకొచ్చుకుంటున్నాం. అయితే రాష్ట్ర బాధ్యత తీసుకున్న వాళ్ళు ఏమిటి, వాళ్ళ విధులు ఏంటి అంటే, రాష్ట్ర బాధ్యత స్వీకరించిన వాళ్ళు చేయవలసిందల్లా వారు 24 గంటలే సమయమే ఇస్తారు. కాకపోతే కొంచెం అదనంగా అంతే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉంటే అందరూ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ని ఈ భావజాలంలోకి తీసుకురావడం, డాక్టర్స్ ఉంటే అందరూ డాక్టర్స్ని తీసుకురావడం, వేద పండితుల విభాగంలో మీరు రాష్ట్ర బాధ్యత తీసుకుంటే వేద పండితులు తీసుకురావడం, అర్చక పురోహితులను తీసుకొస్తే అర్చక పురోహితుల్ని ఈ భావజాలంలోకి తీసుకురావడం. ఇదా రాష్ట్ర బాధ్యతలు స్వీకరించిన వారికి కేవలం ఈ ఒక్క అదనపు బాధ్యత మాత్రమే ఉంటుంది. మరొక ముఖ్య విషయం, బ్రాహ్మణ విరాట్ పరివారికి ఎలాంటి సభ్యత్వాలు ఉండవు. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి బ్రాహ్మణుడు బ్రాహ్మణ విరాట్ పరివార్ సభ్యుడిగా భావన చెందవచ్చు. అంతేకాకుండా ఎన్నో సంఘాలు ఉన్నాయి కదా అంటే ఇది సంఘం కాదు, ఇది సంఘాలను కలిపే వారధి, సంఘాలతో సమన్వయమై పనిచేస్తుంది. ఇక్కడ అధ్యక్షులు ఉపాధ్యక్షులు అనేవి ఉండవు. రాష్ట్ర బాధ్యతలు ఎవరైతే 33 మంది తీసుకుంటారో 33 మందికి 33 ప్రత్యేక బాధ్యతలు, అందరూ సమన్వయకర్తల పేరుతోనే ఇక్కడ పిలువబడతారు.
అలాగే భవిష్యత్తులో ఒక గీత్ కూడా మనకి ఉంటుంది. ఆర్ఎస్ఎస్కి నమస్తే సదావత్సలే మాతృభూమి ఎలా ఉందో యావత్ బ్రాహ్మణ్యానికి ఒక గీత్ కూడా ఏర్పాటు చేయబోతున్నాం. ఇలా బ్రాహ్మణ విరాట్ పరివార్ సేవలను విస్తృతంగా ప్రతి విభాగంలో ఉన్న వాళ్ళని సమన్వయపరిచి ఒకరితో ఒకరు కేవలం సంవత్సరంలో 24 గంటలు అంటే నెలలో 2 గంటల సమయం మాత్రమే ఇచ్చి ఒకరితో ఒకరు సమన్వయం అవుతూ ఇటు యావత్ బ్రాహ్మణ జాతిని ఏకీకృతం చేయడంతో పాటు సంరక్షించుకోవడంతో పాటు హిందూ జాతి కూడా బ్రాహ్మణ జాతి భరోసా ఇచ్చే విధానాన్ని మనం రూపకల్పన చేశాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరికి ప్రణమిల్లుతూ 24 గంటల సమయాన్ని భిక్షగా మేము అడుగుతున్నాం. దయచేసి ముందుకు రావాల్సిందిగా ప్రార్థన. జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్.